అందరికీ నమస్కారం. Welcome to news local. Abdul Kalam 9వ వర్ధంతిని పురస్కరించుకుని Mandapeta APJ Abdul Kalam charitable trust ఆధ్వర్యంలో శనివారం ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించారు. ఈ శిబిరాన్ని మున్సిపల్ చైర్పర్సన్ పతివాడ నూక దుర్గారాణి, టీడీపీ యువ నాయకులు వి సాయి కుమార్ బాబులు ప్రారంభించారు. డెల్టా హాస్పిటల్ డాక్టర్ల సౌజన్యంతో ఏర్పాటు చేసిన ఈ శిబిరంలో బీపీ, షుగర్, ఈసీజీ సేవలను ఉచితంగా అందించడంతో పాటు 500 రూపాయలు విలువ చేసే థైరాయిడ్ పరీక్షను కేవలం 100 రూపాయలకు చేశారు. ఈ సందర్భంగా చైర్పర్సన్ మాట్లాడుతూ భారతదేశం గర్వించదగ్గ వ్యక్తుల్లో కలాం ఒకరని, ఆయన పలికిన ప్రతి మాట, చూపిన దారి మనందరికీ స్ఫూర్తిదాయకమన్నారు. అటువంటి మహనీయుని వర్ధంతిని పురస్కరించుకుని వైద్య శిబిరం ఏర్పాటు చేయడం అభినందనీయమన్నారు. అలాగే బీపీ, షుగర్ పేషెంట్లకు ఉచితంగా మందులు అందజేశారు. సుమారు 300 మంది ఈ శిబిరంలో సేవలను అందుకున్నారు. ఈ కార్యక్రమంలో ఐఎస్ఎన్ కరినారాయణ రెడ్డి, కోన సత్యనారాయణ, పిల్లి శ్రీను, ట్రస్ట్ సభ్యులు షేక్ మౌలానా, షేక్ చిన్నబాదుల్లా, షేక్ ఇబ్రహీం, ఏఎస్ అతీక్, షేక్ మౌలాలి, షేక్ బాషా, మహమ్మద్ రెహమాన్, సల్మాన్ హుస్సేన్, పెద్దరాజు, మహమ్మద్ ఆల్తాఫ్, మహమ్మద్ కరీం, అమీర్ కమల్ తదితరులు పాల్గొన్నారు. రాజమహేంద్రవరం డెల్టా ఆసుపత్రి సిబ్బంది doctor Lokesh, doctor Sudha, Gummala Sivaprasad, P Raju, CH రుద్రాయులు వైద్య సేవలు అందించారు.
అండి. మరి ఈరోజు భారతదేశపు 11వ రాష్ట్రపతిగా మరి apj abdul kalam గారు వర్ధంతిగా మరి 9వ వర్ధంతి జరుగుతుంది. అలాగే ఆయన వర్ధంతి రోజు అంటే ఆయన పేరుతో apj abdul kalam charitable trust వారి ఆధ్వర్యంలో ఈరోజు మరి రాజమండ్రి వారిచే డెంటల్ హాస్పిటల్తో మరి ప్రజలందరికీ సేవ చేయాలనే కార్యక్రమం తలపెట్టిన మరి చారిటబుల్ ట్రస్ట్ కమిటీ సభ్యులందరికీ, షేక్ మౌలానా గారికి, అందరికీ కూడా, కమిటీ సభ్యులందరికీ కూడా చాలా ధన్యవాదాలండి. అలాగే నన్ను ఇందులోకి ఆహ్వానించినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. అలాగే ఆయన భారత రత్న పురస్కారాలు, ఎన్నో పురస్కారాలు అందుకున్నారు. ఆయన యువతకు అందరికీ ఆదర్శం. ఎందుకంటే ఆయన ఎంతో చదువుకుంటేనే అందరూ బాగుంటారని ఆయన రాష్ట్రపతిగా అంటే ఒకసారి అయ్యే రెండోసారి అయినా సరే ఆ రాష్ట్రపతిది వద్దనుకొని ఆయన స్టూడెంట్స్ కి సబ్జెక్ట్స్ చెప్తూ ఆయన ముందుకు తీసుకెళ్ళిన ఏకైక వ్యక్తి మన apj abdul kalam గారు. అలాంటి వేడుకల్లో జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. అలాగే ఈ డెల్టా చారిటబుల్ ట్రస్ట్ ఇంకా ఇంకా సేవా కార్యక్రమాలు చేస్తూ ఇంకా ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ thank you.
ఈరోజు అబ్దుల్ కలాం చారిటబుల్ ట్రస్ట్ తరపు నుంచి అబ్దుల్ కలాం గారి వర్ధంతి, 9వ వర్ధంతి సందర్భంగా ఇక్కడ మెడికల్ క్యాంప్ విజయలక్ష్మీనగర్లో స్టార్ట్ చేయడం జరిగింది. ఇందులో దాదాపు 250-300 వరకు వినియోగించుకోగలుగుతున్నారు. అలాగే ఓపీ మొత్తం 250-300 ఓపీ నడుస్తుంది. అలాగే షుగర్ టెస్ట్ ఫ్రీ, అలాగే బీపీ, థైరాయిడ్, ఈసీజీ ఇవన్నీ యాక్టివేషన్ నడుస్తున్నాయండి. అందరూ ఉపయోగించవలసిందిగా కోరుతున్నాను. రాజమండ్రి డెల్టా హాస్పిటల్ వారి సహకారంతో జరుగుతుంది. ట్రస్ట్ సభ్యులందరూ కూడా ఇందులో పాల్గొన్నారు.